Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు కొత్తిమీరని మూడు నాలుగు వారాల పాటు ఇప్పుడు ఎలా అయితే తెచ్చామో ఫ్రెష్గా అంతే ఫ్రెష్గా ఉండేలా వడిలిపోకుండా ఎలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవచ్చు అని చూపిస్తాను. ఒక రెండు టిప్స్ చెప్తానండి. తర్వాత ఎందుకంటే కొంతమందికి కొత్తిమీర లేకపోతే అసలు కూరలు టేస్ట్ నచ్చవు, కొత్తిమీర వేసుకుంటారు. కానీ ప్రతిసారి వెంటనే అవైలబుల్ ఉండదు. అలానే ఎక్కువ తెచ్చి పెట్టేసుకుని ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా వడిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఏం చేయాలి అని. ఇదిగోండి కొత్తిమీర కట్ట తీసుకున్నాను. ఆ వేర్లు ఉంటాయి కదా అక్కడ వరకు అవి కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఇలా కట్ చేసేసుకొని కత్తిరితో కట్ చేసుకోండి, ఈజీగా కట్ చేయగలుగుతాం. ఒక బాటిల్ అండి, చాలామంది బాటిల్స్ పిల్లలు మూతలు పగలగొట్టేస్తుంటారు, బాటిల్స్ అలా ఖాళీగా ఉండిపోతూ ఉంటాయి కదా. లేదంటే కొన్ని రోజులు వాడాక మనమే బాటిల్స్ తీసేస్తూ ఉంటాం కదా. ధైర్యబాబు పగలగొట్టేశాడు. సో దాన్ని ఏం చేశాను అంటే చాక్ వేడి చేసి దాన్ని అక్కడ కట్ చేసేసాను అనమాట. తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నాను, దాంట్లో ఈ కొత్తిమీర పెట్టేశాను. మీరు ఒక నాలుగైదు కట్టలు ఉన్నాయనుకోండి, పెద్దది తీసుకోండి అప్పుడు. తర్వాత క్యారీ బ్యాగ్ పెట్టేశాను దానికి. దాన్ని క్యారీ బ్యాగ్ కింద ఒకసారి చుట్టేసి వెనక్కి తిప్పి పెట్టేశాను. దాన్ని ఇప్పుడు చూసారుగా ఇలా అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సైడ్ వాటర్ బాటిల్స్ పెడతాం కదా, అక్కడ పెట్టేశాను. తర్వాత ఇంకో టిప్ చెప్తాను. ఇదైతే కనుక మీరు ఆరు నెలల పాటైనా వాడుకోవచ్చు, మీ ఇష్టం. కొత్తిమీరని కట్ చేసేసుకుంటాం, ట్యాప్ వాటర్ కింద శుభ్రంగా వాష్ చేసేసుకుంటాం. వాష్ చేసుకున్నది ఇలా ఐస్ క్యూబ్స్ దాంట్లో కొంచెం కొంచెం వేసేసుకొని వాటర్ నిండుగా పోసేయండి. వాటర్ అవి కొత్తిమీర మొత్తం మునిగేలాగా వాటర్ పోసేసుకోండి. మొత్తం వాటర్ పోసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కో గడ్డ కట్టేస్తాయి చక్కగా. చూసారా, ఇలా ఐస్ క్యూబ్స్ అనమాట. వీటిని స్టోర్ చేసుకోండి ఒక డబ్బాలో ఇలా స్టోర్ చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. కావాల్సినప్పుడు చక్కగా వాడుకోండి. తర్వాత ఇంకొక చిన్న టిప్, ఇప్పుడు క్యారెట్ ఉంటుంది, దాన్ని మనం పైన పీల్ తీస్తాం కదా, తీస్తే చాలా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా అంట్లు తోమే పీచు ఉంటుంది కదా, కొత్తది తీసుకోండి. అంట్లు తోమే తీసుకొచ్చి తీయమని కాదు, చక్కగా దాంతో ఇలా రుద్దారు అంటే మొత్తం పైన అదంతా వచ్చేస్తుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చిట్టి చిట్కాలు ఇవి ఈ రోజుకనమాట. రేపు ఇంకో రెండు చిట్కాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.